పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. మహాబలశాలి, సర్వకర్మలు ఫలించడానికి సాంఖ్యశాస్త్రం 5 కారణాలు చెప్పింది. వాటిని వివరిస్తాను విను. అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధా చ పృథక్ చేష్టా దైవం చైవాత్ర పంచమం. కర్మలన్నింటికీ శరీరం, జీవాత్మ, ఇంద్రియాలు, వాటి వేరువేరు వ్యాపారాలు, దైవం అనే 5 కారణాలు. శరీరవాగ్మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. మానవుడు శరీరము, వాక్కు, మనసులతో మంచి పని కానీ చెడ్డ పని కానీ ఆరంభించడానికి కారణాలు ఈ ఐదే. తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తయః పశ్యత్త కృతబుద్ధిత్వాత్ న పశ్యతి సదుర్మతిః. కర్మలకు సంబంధించిన కారణాలు ఇలా ఉండగా బుద్ధి సంస్కారం లేనివాడు తానే కర్తనని తలుస్తాడు. అలాంటి అవివేకి కర్మస్వరూపాన్ని కానీ ఆత్మస్వరూపాన్ని కానీ సరిగా తెలుసుకోలేడు. యస్య నాహం కృతో భావో బుద్ధిరస్య న లిప్యతే హత్యాపి సమయాన్ లోకాన్ నహంతి న నిబధ్యతే. కర్మల విషయంలో అహంకార మమకారాలు లేనివాడు ఈ ప్రాణులన్నింటినీ చంపినా హంతకుడు కాడు. కర్మలను అతనిని బంధించలేవు. జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధ కర్మచోదనా కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహః.
తెలివి, తెలుసుకోదగ్గది, తెలుసుకునేవాడు ఈ మూడు కర్మలకు కారణాలు. అలాగే కర్మకు ఆధారం, సాధనం, చేసే పని చేసేవాడు అని మూడు విధాలు.